రియాజ్ దాడిలో గాయపడ్డ ఆసిఫ్ కు ప్రస్తుతం హైదరాబాద్ లో చికిత్స కొనసాగుతోంది. నాంపల్లిలోని మల్లారెడ్డి ఆసుపత్రిలో చికిత్స చేయిస్తున్నారు. నిజామాబాద్ లో రియాజ్ ను పట్టుకోబోతూ గాయపడ్డాడు ఆసిఫ్. ఆసుపత్రికి వెళ్లి ఆసిఫ్ ను పరామర్శించారు DGP Shivadhar Reddy, CP Sajjanar, Abids ACP Praveen. Nizamabad లో రియాజ్ ను పట్టుకునే క్రమంలో తీవ్రంగా గాయపడ్డాడు ఆసిఫ్. ఆసిఫ్ రెండు చేతులను తీవ్రంగా గాయపరిచాడు రియాజ్. ఆసిఫ్ కు లోతైన కత్తిగాట్లు కావడంతో ప్రాథమిక చికిత్స తర్వాత హైదరాబాద్ కి తరలించారు. ఆసిఫ్ కు నరాలు కట్టయ్యాయంటున్నారు వైద్యులు. ఆసుపత్రిలో ఆసిఫ్ ను పరామర్శించారు DGP శివధర్ రెడ్డి, CP సజ్జనార్. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
నిజామాబాద్లో నిందితుడి రియాజ్ని పట్టుకునే సమయంలో ఆసిఫ్ సామాన్య పౌరుడైన ఆసిఫ్కి తీవ్ర గాయాలై హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆసిఫ్ని పరామర్శించి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని డీజీ శివధర్ రెడ్డి అన్నారు. ఆసిఫ్ని పరామర్శించడానికి వచ్చి సార్ చెప్పండి సార్, ఆసిఫ్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఈ సయ్యద్ ఆసిఫ్ పరిస్థితి బాగుంది. మంచి డాక్టర్లు బాగా ఆపరేషన్ చేసి ఆ సమస్యనంతా తీర్చేసిండ్రు. ఒక్క బొక్క తప్ప మిగతా ఏం లేకుండా అటువంటి పరిస్థితుల్లో ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేసిండ్రు ఆయన్ని. సో డాక్టర్లు చాలా చక్కగా ఆపరేషన్ చేసి ఆయనకి మళ్ళీ చేయిని పునః మళ్ళీ ఒరిజినల్ షేప్ తీసుకొచ్చిండ్రని చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన బాగున్నాడు, is doing well.
Sir అంటే ఆయనకు అయ్యే ట్రీట్మెంట్ ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుందంట.
యా, తప్పకుండా అండి. ఆయనకు ప్రభుత్వం భరించడమే కాకుండా ఆయన పేరును కూడా మేము prime minister life saving award కోసం అని చెప్పి, లైఫ్ సేవింగ్ గ్యాలంటరీ అవార్డు కోసం అని చెప్పి పంపిస్తాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు. ఎందుకంటే ఆయన చాలా గొప్ప సాహసం చేసిండు. మామూలుగా అయితే అది అందరు పరిగెత్తే ప్రయత్నం, ఎందుకంటే వాడి చేతిలో వాడు చాలా డేంజరస్ క్రిమినల్, ఆయన చేతిలో కత్తి ఏదంతుంది అయినప్పటికీ కూడా చాలా ధైర్యంగా అతను పట్టుకున్నాడు. ఆయన ఒక వెల్డర్ చేసుకుని మామూలుగా ఒక వెల్డర్ ఉద్యోగం పని చేసుకున్నాడు అతను, ఈ ఆసిఫ్ పట్టుకున్నాడు. ఆ ధైర్యానికి మేము అతన్ని ప్రశంసిస్తున్నాము. ప్లస్ ఆయనకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం.
అంటే ప్రభుత్వం తరపున నా కుటుంబంలో ఏమైనా ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంది?
ఇక అట్లా ఇప్పుడు ఇంకా అదే ప్రభుత్వంలో ఇంకా కొన్ని నియమాలు ఉంటాయి కదా, నియమాల ప్రకారం పోవాలి కదా మనం, ఒకటి అట్లా ప్రామిస్ చేయలేము మనం అట్లా. సో ఆయనకి ఏవైతే మా తరఫు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఏం సాయం చేయాలో చేస్తాం.
అంటే చేతులు మొత్తం కూడా కట్ అయిపోయాయి కదా, ఎన్ని రోజులు కోలుకునే అవకాశం ఉంది?
ఈ డాక్టర్లు చెప్పేది ఏంటంటే నెక్స్ట్ 2-3 డేస్లో ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతాడు. ప్లస్ నెక్స్ట్ ఒక 2 నుంచి 3, 2 నుంచి 3 నెలల పాటు పూర్తిగా ఆయన రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే అది ఆయన చేసే వెల్డింగ్ పని చాలా హార్డ్ వర్క్ కాబట్టి ఆ హార్డ్ వర్క్ మళ్ళీ టేకప్ చేయాలంటే కొంచెం రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. దానికి రిహాబిలిటేషన్ చేయాలి, దానికి తగ్గ వాళ్ళ డాక్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. Thank you.
Sir ఎట్లా ప్రస్తుతం ఆసిఫ్ పరిస్థితి ఏ విధంగా ఉంది sir?
He is doing good. It was a partially amputated hand. We have fixed his hand. We have fixed the arteries, the nerves, the muscles. He is doing pretty good. Today, in a couple of days, he will be discharged also. Yes. Thank you.
చూసుకోవచ్చు, ఆసిఫ్ని మాత్రం ఇటు ప్రభుత్వ పరంగా ఆదుకుంటాము, ఇటు ప్రభుత్వం అంటే హాస్పిటల్కి అయ్యే ఖర్చు మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుందని శివధర్ రెడ్డి అంటున్నారు. కెమెరా పర్సన్ బాలకృష్ణతో శ్రీధర్, TV9 Hyderabad.